హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనము కాకి అంటే చాలామంది భయపడుతుంటారు. కొంతమంది కాకిని కొన్ని పనులకు మాత్రమే ప్రత్యేకంగా శుభకార్యక్రమంగా చూస్తారు. అందులో ప్రధానంగా కాకి అనేది మనకి శనేశ్వరుని యొక్క వాహనం. అంతేకాకుండా ఈ కాకికి వచ్చి అతీంద్రమైన కొన్ని శక్తులు ఉంటాయి. ఈ అతీంద్రమైన శక్తులు అంటే ఎలా అంటాయంటే, ఎందుకంటే మనకందరూ కూడా అర్లీ మార్నింగే లేసేస్తుంది. అర్లీ మార్నింగ్ లేచి దాని యొక్క దీనికి ప్రక్రియకి అది వెళ్ళిపోతుంది. ఈవినింగ్ వచ్చేస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచేది ఫస్ట్ కాకే అన్నమాట. గురువుల కంటే కూడా ముందు బ్రహ్మముహూర్తంలో మనకు ఏదైతే సూర్యోదయానికి ముందు ఉన్నట్టు 1 గంట 36 నిమిషాల ముందు కంపల్సరీగా మనల్ని అలర్ట్ చేస్తుంది కాకి. కోడి కంటే ముందు కాకే లేస్తుంది. ఇది వాస్తవం అన్నమాట. కాబట్టి ఈ కాకికి సంబంధించింది ఒక చిన్న వస్తువు మీరు తెచ్చుకున్నట్లయితే మీకు జీవితంలో మీకున్నటువంటి అదృష్టం అంటే మీకు వచ్చే ధన రాబడిని ఎవరు ఆపలేరు. అఖండ కుబేర్లు అవుతారని దాంతో కూడా ఏమాత్రం సందేహం లేదు. అంటే దీనికి మీరు ఏం చేయాలంటే కాకి గూడుని అబ్జర్వ్ చేయాలి ఒక 3 నెలల పాటు. ఎందుకంటే ఈ కాకుల్ని హింసించకూడదు, పక్షుల్ని కానీ జంతువులు కానీ హింసించకూడదు. ఇది ప్రధాన మనవి. ఎందుకంటే ఇవి కొన్ని చెప్తా ఉన్నామంటే దీంతో చాలామంది ఉపయోగపడినారు కాబట్టి అది మీకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క వీడియోని మనం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కాకి గూడుని మీరు చూడాలి. ఈ కాకి గూడు అనేది కూడా మనకు అనేక రకాల కర్ర పుల్లలు తెచ్చి అది గూడు కట్టుకుంటూ ఉంటుంది కాకి. మీరు బాగా అబ్జర్వ్ చేసి చూడండి. ఆ గూడు కట్టేదాంతో సంజీవిని అనే ఒక పుల్లు కూడా ఉంటుంది. అది ఎట్లా మనము కనిపెట్టాలి? ఆ సంజీవి పుల్లి మన దగ్గరుంటే, ఆ యొక్క పుల్ల కర్ర మన దగ్గరుంటే ఎటువంటి ప్రయోజనం కలుగుతాయి అనే విషయాన్ని తెలియజేస్తారు. ఆ యొక్క గూడుని మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. అది గుడ్లు పెట్టక మొదలే, ఎందుకంటే గుడ్డు పెట్టేదానికి అది నివాసం ఉండేదానికి గూడు ఏర్పాటు చేసుకుంటుంది కాకి. ఆ యొక్క గూడుని గుడ్లు పెట్టక మొదలే మీరు, ఇది నేను బాగా ఒకటికి రెండు చెప్తాను, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గూడు గుడ్లు పెట్టక మొదలే మీరు ఆ గూడుని తీసుకో, ఎందుకంటే కాకి ఉన్నప్పుడు తీసేయట్లేదు, కాకులు చూసుకోవాలి మీరు. ఎందుకంటే మళ్ళీ దీనివల్ల మీకు ఇబ్బంది జరిగితే మనం ఇబ్బంది పడకూడదు కాబట్టి. ఎందుకంటే కాకులు చాలా జాగ్రత్తగా ఉంటాయి, చాలా షార్ప్ అన్నమాట. ఎందుకంటే కాకి గుంపు అంటూ ఉంటారు. ఎందుకంటే ఒకటి కాకి కావు కావు అన్ని కాకులు వచ్చేస్తాయి, యుద్ధం మనప్పుడు ప్రకటిస్తుంది. కాబట్టి వాటికి హాని కలిగించకూడదు, మనము హాని కలగకూడదు. కాబట్టి ఈ రెండు రకాలుగా మీరు ఈ యొక్క పుల్లను సంపాదన చేయాలంటే దానికి ఒక విధి విధానం ప్రాసెస్ ఉంది. ఆ గూడిని పారే నీళ్లు ఉండే తర్వాత తీసుకెళ్ళాలి. ఒక్కొక్క పుల్లని మీరు వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పుల్ల ఏదైతే సంజీవని పుల్లు ఉంటుందో, అనేక రకాల పుల్లు గూడు కట్టుకుంటుంది కాబట్టి ఏదైతే సంజీవని పుల్లు ఉందో అది నీళ్లు మనకు డౌన్ పారుతుంది కదా, ఇది ఎగువకు వస్తుంది అన్నమాట. ఆ పుల్ల అనేది ఆపోజిట్గా వస్తుంది నీకు.
ఆపోజిట్కి వచ్చినప్పుడు అది ఏమవుతుందంటే పాము ఆకారంలో మీకు ఆ నీళ్ళలో ఆపోజిట్గా వస్తూ ఉంటుంది. ఇది మీరు బాగా గమనించాలి. ఆ పుల్ల ఏదైతే అన్ని పుల్లను మీరు చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత కంపల్సరీగా కాకిగూడులో ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది. నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ యొక్క sanjivani pulla మీకు దొరికిందో మీరే అదృష్టవంతులు. ఎట్లా? తరతరాలకి అదృష్టవంతులు. ఏ విధంగా అంటే ఆ సంజీవి ఆ పుల్ల మీకు దొరికినట్లయితే ఆ పుల్లని మీరు తీసుకొచ్చి ఏదైతే మనకు ఎదురీత అన్నమాట, అన్నీ రెగ్యులర్గా మనం ఒక్కసారి కరెంట్ వేసినామంటే డౌన్కి పోతూ ఉంటుంది, ఇది ఆపోజిట్లో పైకి వస్తుంది అన్నమాట మీకు. అది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. ఆ పైకి వచ్చిన పుల్లని మాత్రం మీరు తీసుకొచ్చి ఇంట్లో మీ యొక్క పూజా మందిరంలో దాన్ని పెట్టి దాన్ని శనేశ్వరునికి మీరు ఓం శం శనేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని 21 సార్లు ఆ పుల్లకు మీరు అవపోసన చేయాలి. అవపోసన చేసి ఆ పుల్లని మీరు మీ దగ్గర ఉంచుకోండి. ఏ కార్యనిమిత్తమైనా పోండి, ఆ కార్యం కంపల్సరీగా సక్సెస్ అవుతుంది. ఒకటి, మీరు ఈరోజు మీకు మంచి వ్యాపారం కావాలా అన్నప్పుడు ఆ పుల్లని మీ దగ్గర ఉన్నప్పుడు అత్యంత మీరు ఏదైతే అనుకున్నా ఏ రోజు ఒక 10,000 రూపాయలు సంపాదన అనుకున్నప్పుడు 1,00,000 రూపాయలు సంపాదన వస్తుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ పుల్ల. కాబట్టి ఆ పుల్లని సంపాదన చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కాకి గూడులో మీరు సంప్రదించండి. కాకిగూడిని చూసి ఆ యొక్క పుల్లను సంపాదన చేసి ఈ యొక్క విధి విధానం పాటించినట్లయితే మీరు తరతరాలు తిన్నా కూడా తరగని సంపదని మీ జీవితంలో ఈ యొక్క sanjivani pulla తెచ్చిపెడుతుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.